నమస్తే friends, welcome to A R K Talks. మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఆయన తనయుడు మంత్రి అయిన నారా లోకేష్ తరచుగా అంటే వారానికి కనీసం ఒకటి రెండు సార్లు వీళ్ళు ఎవరో ఒకళ్ళు ఢిల్లీలో ఉండటం, అక్కడ కేంద్ర మంత్రులు పలువురిని కలిసి రాష్ట్రానికి కావాల్సిన పథకాలు, నిధులు, నిధుల వాటా కోసం వినతిపత్రాలు సమర్పిస్తూ ఉండటం మనందరం చూస్తూనే ఉన్నాం. ఎలాగో డబుల్ ఇంజిన్ సర్కారే కాబట్టి ఇక్కడ ఉంది, పైన కేంద్రంలో కూడా కాబట్టి ఆ దిశగా మనం ముందుకు కదులుతూ రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చెందుకు చెందుతుందని వీరిద్దరి ప్రయత్నాలతో మనం ఆశించవచ్చు. అయితే ఇక్కడ నాకు చిన్న డౌట్ ఏంటంటే, నాకే నాకే కాదు కొంతమందికి కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ సంబంధించిన అంశాన్ని మాత్రం ఈ తండ్రి తనయులు ఇద్దరు కూడా ఈ మధ్యకాలంలో అంటే గత కొద్ది వారాల్లో జరిగిన ఈ పర్యటనలు ఎక్కడా కూడా కేంద్ర మంత్రుల వద్ద, కేంద్ర ఉక్కు గనుల శాఖ మంత్రి కానీ ఇట్లా ఇతర కీలక స్థానాల్లో ఉన్న మంత్రుల దృష్టికి తీసుకువెళ్ళినట్లు అనిపించటం లేదు. ప్రతి చిన్న విషయాన్ని కూడా ప్రస్తావిస్తున్న వీరు పెద్ద పథకాలతో పాటు చిన్నవాటిని కూడా ప్రస్తావిస్తూ వాటికి నిధులు ఇట్లా ఇవాళ ఇవ్వాలని ఉదారంగా ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్న వీరిద్దరూ ఈ విషయంలో మాత్రం ఆంధ్రులకు ఆత్మగౌరవ ప్రతీక అయిన విశాఖ ఉక్కు కర్మాగారంపై మాత్రం ఎందుకనో సీతకన్ను వేసినట్టుగా అనిపిస్తోంది. నేను ఈ మాట అంటే ఖచ్చితంగా తెలుగుదేశం నాయకులు, కూటమి నాయకులు కసుమంటారు నాకు తెలుసు. అంటే ఇటీవలే కదా కొద్ది నెలల క్రితమే పదకొండు వేల కోట్ల ప్యాకేజీ ఇప్పించాం, విశాఖ ఉక్కు నిలబెట్టాం, ప్రైవేటీకరణ బారి నుంచి కాపాడాం అని వాళ్ళు అంటూ ఉంటారు. కానీ ఇదంతా ఒక నాణ్యానికి ఒక ఒక పార్శ్వం అయితే, రెండో వైపు మాత్రం చూస్తే విశాఖ ఉక్కు ఖచ్చితంగా ప్రైవేటీకరణ జరుగుతుందనడానికి సంకేతాలు ఎన్నో కనిపిస్తున్నాయి. ఒకటొకటిగా కీలక విభాగాలన్నీ ప్రైవేటీకరణ బా బాట పడుతుండటం, కేంద్ర ప్రభుత్వం సైలెంట్గా రెండో గంట తెలియకుండా చాప కింద నీరులాగా ఒక్కొక్క విభాగం ప్రైవేటీకరణకు టెండర్లు పిలుస్తూ వాటిని అప్పగిస్తూ ఉండటం, ఇవన్నీ చూస్తూ ఉంటే విశాఖ ఉక్కు ఊపిరి ఆగిపోయే రోజు ఎంతో కాలం లేదనిపిస్తోంది. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేయ కాబోదని నిర్ద్వంద్వంగా కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు పార్లమెంట్లో విస్పష్టంగా ప్రకటించనే లేదు. అప్పుడు వైఎస్ఆర్ జగన్ పార్టీ అయినా అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు కూటమి ప్రభుత్వ పెద్దలైనా సరే ఈ విషయంలో నిర్దిష్ట హామీని సాధించేందుకు అంతగా కృషి చేయడం లేదన్నది, అంతగా ప్రయత్నించడం లేదన్నది నా అభియోగం. ఈ మాట అంటే తెలుగుదేశం అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు కోపం రావచ్చు. ఈ పదకొండు వేల కోట్ల ప్రాజెక్టు ప్యాకేజీతో కేంద్ర విశాఖ ఉక్కు కొత్త ఊపిరి వచ్చిందని, అది ప్రైవేటీకరణ జరగదంటే నిదర్శనమని, అలా కాదని అందుకు విరుద్ధంగా ఎవరైనా మాట్లాడితే వారిపై పోలీసు కేసు పెడతానని హెచ్చరించారు. నిజంగా ఇది చాలా గొప్ప స్టేట్మెంట్ పల్లా శ్రీనివాసరావు వంటి లీడర్ నుంచి. అపోజిషన్లో ఉన్నప్పుడు చీటికి మాటికి ప్రజా సమస్యలపై ఉద్యమాలంటూ ఎన్నోసార్లు అరెస్ట్ అయ్యి కేసులు పెట్టించుకున్న ఈ పల్లా శ్రీనివాసరావు ఇప్పుడు తమ పార్టీ అధికారంలోకి రాగానే ఇప్పుడు ఇలా విశాఖ ఉక్కుపై తమ లైన్కి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడితే వారిపై కేసులు పెడతామంటున్నారు. అదే కోవలో బహుశా నా మీద కూడా పెట్టచ్చేమో, ఎందుకంటే నాలాంటి వారి మీద విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అవుతుంది అవుతుందేమో అని అనుమానం వ్యక్తం చేస్తున్నాను. కాబట్టి ఎందుకంటే ఈ పదకొండు వేల కోట్ల ప్యాకేజీ టీ కూటమి నాయకులు ఉత్సవాలు చేసుకున్నారని, తమ సన్మానాలు చేయాలని ఇవన్నీ అన్నారు అప్పట్లో. ఇవన్నీ కూడా కేంద్రం విశాఖ ఉక్కు అప్పుడు ఉన్న బాకీలను సర్దుబాటు చేయడానికి వీఆర్ఎస్ స్కీమ్కి వాడారు తప్పితే విశాఖ ఉక్కు పునరుజ్జీవానికి ఎటువంటి సహాయము దాంట్లో లేదని, అందుకోసం మిగిలిన నిధులు స్వల్పమని విశాఖ ఉక్కు కార్మిక సంఘాలు ఇప్పటి నుంచో ఆరోపిస్తున్నాయి. విశాఖ ఉక్కుకు దగ్గరలోనే ఆర్సెలర్ మిట్టల్ అనే ప్రైవేట్ సంస్థకు ఒక ఉక్కు కర్మ ఏర్పాటు చేయబోతే దానికి సొంత గనులు కేటాయింపు చేసేందుకు, దానికి అనుమతులను సత్వరంగా ఇప్పించేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం పడుతున్న హడావుడి, మన మంత్రులు, మన ఎంపీలు, కొందరు ఎమ్మెల్యేలు కూడా చేస్తున్న కృషి మనం చూస్తూనే ఉన్నాం. ఈ విధంగా ప్రైవేట్ కంపెనీకి అయితే ఒక రకంగాను, ప్రభుత్వ రంగంలో ఉన్న విశాఖ ఉక్కు అయితే మరొక రకంగా స్పందించడం ఆశ్చర్యం కలిగిస్తోంది. దీన్ని బట్టి చూస్తుంటే ఒక సామెత గుర్తొస్తుంది, అయిన వాళ్ళ కాకుల్లో కాని వాళ్ళ కంచాల్లో అంటారే అట్లా. లేకపోతే పాడికొండ లాంటి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని, ఎందరో ఆంధ్రుల త్యాగ ఫలితంగా మనకు సిద్ధించిన విశాఖ ఉక్కు కర్మాగారాన్ని నిలబెట్టడానికి మనం తాపత్రయపడాలి తప్పితే కానీ దీన్ని ఇట్లాగే వదిలేసి ఆ కార్మికులు మొర వినకుండా, దాన్ని లాభాలు పట్టి పట్టించకుండా, అలాంటి చర్యలు నిర్దిష్టంగా ఏమి చర్యలు తీసుకోకుండా ఎప్పుడో వస్తుందని, వచ్చేసి వేల కొద్ది ఉద్యోగాలు ఇచ్చేస్తుందని అంటున్న ఆర్సెలార్ మిట్టల కోసం మాత్రం మనం ఇంతగా తాపత్రయపడటం, దానికి కావాల్సిన ప్రోత్సాహకాలు, పన్ను రాయితీలు, ఇలా ఎన్నెన్నో భూమి ఇవన్నీ ఇస్తూ పక్కనే ఉన్న విశాఖ ఉక్కును మాత్రం ఇలా పస్తు పెట్టడం న్యాయం కాదన్నది నా నిశ్చితాభిప్రాయం. మరొక మాట, ఇటీవల జరిగిన ఒక సభలో చంద్రబాబు నాయుడు దృష్టికి విశాఖ ఉక్కు కర్మ కర్మాగారానికి చెందిన కార్మిక నాయకులు తమ సమస్యలను, విశాఖ ఉక్కు ఎదుర్కొన్న సమస్యలను తీసుకువెళ్ళబోతే ఆయన వారిపై కసుపు కసుబుసుమన్నారంటూ మనం మీడియాలో చూసాం. వారు సరిగ్గా పనిచేయట్లేదని, పనిచేస్తే పరిస్థితి రాదని అన్నారు. కానీ మరి ఆ మాటను ఛాలెంజ్గా తీసుకున్నారు ఏమో కానీ విశాఖ ఉక్కు కార్మికులు గత మూడు వారాల్లో అద్భుతమైన రికార్డ్స్ సాధించారు. గత నలభై నలభై ఐదేళ్లలో ప్లాంట్ స్థాపించిన తర్వాత ఎప్పుడూ లేనంత భారీ రికార్డు స్థాయి ఉత్పత్తిని స్థాపించారు సాధించారు. ఎలా అంటే నవంబర్ ముప్పై వారు బ్లాస్ట్ ఫర్నేస్ విభాగంలో హాట్ మెటల్ను ఇరవై వేల నాలుగు వందల నలభై టన్నులు ప్రొడ్యూస్ చేశారు. ఇది ఇప్పటివరకు రికార్డు. ఆ తర్వాత ఆ వెళ్ళిన కొద్ది రోజుల్లోనే డిసెంబర్ పద్నాలుగున అంటే గత ఆదివారం నాడు ఇరవై ఒక్క వేల పన్నెండు టన్నులు, అంటే తమ రికార్డును తామే బ్రేక్ చేస్తున్నారు. అంతేనా? ఆ వెంటనే మరుసటి రోజు అంటే సోమవారం డిసెంబర్ పదిహేనున ఏకంగా ఇరవై ఒక్క వేల రెండు వందల ఐదు టన్నుల హాట్ మెటల్ను ఉత్పత్తి చేశారు విశాఖ ఉక్కు కర్మాగారంలోని బ్లాస్ట్ ఫర్నేస్ విభాగ కార్మికులు. మరి ఇది బ్రహ్మాండం పనిచేసినట్టు కాదా? ఇది వారి పనితీరుకు గీటురాయి కాదా? ప్రైవేట్ ఏ ప్రైవేట్ కర్మాగారానికి తీసిపోనంత రీతిలో విశాఖ ఉక్కు కార్మికులు తమ తగిన చిత్తశుద్ధిని, పనితీరును చూపించారు. మరి ఇప్పుడు ఎవరి వంతు? చంద్రబాబు వంతు. ఎలా అంటే ఇంత చేశారు కాబట్టి బాగా పనిచేసే వారిని అభినందించి ప్రోత్సాహకాలు ఇస్తారు, ప్రకటిస్తారు కాబట్టి, భేష్ అంటూ భుజం తడతారు కాబట్టి ఇప్పుడు ఆయన తక్షణం చేయాల్సింది విశాఖ ఉక్కు కార్మికుల చిత్తశుద్ధిని గమనించి విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ బాట పట్టకుండా ఆ విశాఖ ఉక్కు ఎప్పటి నుంచో కోరుతున్న క్యాప్టివ్ మైన్స్ అంటే సొంత ఇనుప ఖనిజ గనులు ఇప్పించటం లేదా శైలిలో విలీనం చేయటం, రెండులో ఏదో ఒకటి చేపించి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజలు చేస్తున్న పోరాటాన్ని, వారి ఆకాంక్షలను అర్థం చేసుకుంటారని, విశాఖ ఉక్కును మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ కీర్తి కిరీటంలో మరో కలికితురాయిగా చేస్తారని ఆశిస్తున్నాను.